నా సహాయం లేకుండా ఇప్పుడు నా సహాయం అవసరమైంది, నేను ఉన్నాను అని వారు పిలవకుండానే వచ్చాను.
మీ సంస్థ గ్లోబల్ తీసుకుంటున్నప్పుడు
మా సంస్థకి మా సంస్థకి ఎఫ్సిఆర్ఏలు
మమ్మల్ని మళ్ళీ బోయింగ్ సెవెన్ చూడొచ్చు సార్. మమ్మల్ని మళ్ళీ బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ చూడొచ్చు ఇంకోసారి.
సెవెన్ ఫోర్ సెవెన్ రెండు ఇప్పటికీ ఉన్నాయి, చూడొచ్చేయండి. అక్కడ ఇప్పుడు చూస్తున్నాను.
మిమ్మల్ని తిరగలం, దాంట్లో తిరగలం సార్.
ఇక్కడ నేను ముఖ్యమంత్రి అయినా అవ్వాలి, ప్రధానమంత్రి అయినా అవ్వాలి, ఎంపీ అయినా అవ్వాలి, లేదా నరేంద్ర మోదీ గారు మనసైనా మారాలి. ఇకో నా శిష్యుడు కొడుకే కదా ఇప్పుడు ఏవియేషన్ మినిస్టర్ ఎర్రంనాయుడు కొడుకు, ముప్పై సంవత్సరాల శిష్యుడైన కొడుకు. చిన్నప్పుడు చిన్నప్పుడు పిల్లల్ని ఆడుకున్నాను, కొడుకుని కూతుర్ని, ఎర్రంనాయుడు కొడుకు కూతుర్ని అనేక సార్లు నా దగ్గర తీసుకొచ్చారు బ్లెస్సింగ్. ఆయన ఏవియేషన్ మినిస్టర్. ఆయన అనుకుంటే మరి మోదీ పర్మిషన్ ఇస్తే ముప్పై రోజుల్లో మరలా నా సెవెన్ ఫోర్ సెవెన్ ఇక్కడికి వస్తుంది. ఎక్కువైతే అరవై రోజుల్లో. వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్ల. అంతకీ ఎందుకు, అదానీ అంబానీకి పదిహేను లక్షల కోట్లు రుణమాఫీ బిలియనీర్స్, నన్నేమో ముప్పై కోట్లు ట్యాక్స్ కట్టమంటున్నారు చారిటీకి. అదే అడిగాను నేను కోర్టులో, ఇది న్యాయమా అంటే ఆ మీరు కంటెంప్ట్ అంటాడు ఒకడు. జడ్జెస్ కూడా కొంతమంది లార్డుల్లా గాడుల్లా బిహేవ్ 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 అవుతున్నారు. తగ్గేదే లేదు. ఏం చేసుకుంటావు, జైల్లో పెట్టుకో, కంటెంప్ట్ అంటే ఫైన్ వేసుకో, ప్రజల కొరకు జైలుకి వెళ్ళడానికైనా సిద్ధం, ఫైన్ వేసుకో, ఇంకేమైనా చేసుకో. అప్పుడు రియల్ KA పాల్ దిగుతాడు. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, అసలైన సిసలైన KA పాల్. సద్దాం హుస్సేన్ అంటారు, ముగ్గురు ఉంటారు. వాళ్ళు ప్రవీణ్ డూపుని చూపించలేకపోయారు. నేను KA పాల్ డూపును అప్పుడు చూపిస్తా, లేదా రియల్ KA పాల్ వస్తాడో మీరే చూస్తారు.
అంటే ఇప్పుడు మీరు KA పాలా?
అది మీరే నిర్ణయించాలి,
ఇప్పుడు మీరు వచ్చింది ఒరిజినల్
అది మీరే నిర్ణయించాలి.
ఒరిజినల్ పాకిస్తాన్ ఉంటుంది.
మొన్న ఒకడే మీడియాలో అదే అన్నాడు, నేను డూపుననే అన్నాడు ఆయన. ఎందుకంటే ఒరిజినల్ ఆయనకి చాలా హెయిర్ ఉంటుందట, మీసాలు పెద్దగా ఉంటాయట, ఓన్లీ శాంతిగా మాట్లాడతాడట, కొరడాలు పట్టుకోవడానికి.